రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా కలిసి పనిచేస్తున్నారు, గ్రామ స్థాయిలో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా 2019లో ఒక్క ఓటు ఒక్క అవకాశం అనే దాంతో జగన్మోహన్ రెడ్డి మోసపూరిత వాగ్దానాలతో రాష్ట్రాన్ని మోసం చేసి గెలిచాడు. ప్రజలందరూ మోసపోయి రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర రాజధాని అమరావతిగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది.